Hi friends, welcome to I V L Academy. ఈరోజు ఈనాడు మ్యాగజైన్లో వచ్చినటువంటి ఒక చిన్న తెలుగు కథ తీసుకొని దాన్ని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లోని ఆర్టికల్స్ని తెలుగులోకి, అలాగే కొన్ని తెలుగు ఆర్టికల్స్ని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. నేను వీటితో పాటు హిందూ న్యూస్ పేపర్లోని ఆర్టికల్స్ను కూడా చేస్తూ ఉంటాను. చాలామంది అడుగుతున్నారు హిందూ న్యూస్ పేపర్లోని ఆర్టికల్స్ను కంటిన్యూ చేయమని. వాటితో పాటు ఈ తెలుగు ఆర్టికల్స్ను కూడా అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉన్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి, ఈ కథ పేరు అత్యాశ ఫలితం. చూడాలి, అత్యాశ అంటే గ్రీడ్, ఫలితం అంటే కాన్సీక్వెన్స్. కాబట్టి ఎలా చెప్పాలంటే the consequence of greed. Consequence అంటే ఫలితం, రిజల్ట్ అని అంటుంటాం. కాబట్టి the consequence of greed. ఈ అత్యాశ ఫలితం అంటే the consequence of greed. ఈ కథ పేరు అత్యాశ ఫలితం. కాబట్టి మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో నేర్చుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుందాం. చూడాలి, కథలోకి వెళ్తే పూర్వం ఓ గ్రామంలో రామన్న అనే రైతు ఉండేవాడు. పూర్వం అనగానే మనం సాధారణంగా రెండు మూడు రకాలుగా చెప్పుకోవచ్చు. లాంగ్ ఎగో అనొచ్చు, లేదా వన్స్ అపాన్ ఏ టైం, ఒకానొక సమయంలో అని కూడా చెప్పొచ్చు. ఇక్కడ ఎలా రాద్దామంటే పూర్వం అంటే లాంగ్ ఎగో, లాంగ్ ఎగో అంటే పూర్వం. ఓ గ్రామంలో రామన్న అనే రైతు ఉండేవాడు. ఓ గ్రామంలో అంటున్నాం కాబట్టి ఇన్ ఏ విలేజ్ అని రాసుకోవచ్చు. Long ago in a village అంటే పూర్వం ఓ గ్రామంలో రామన్న అనే రైతు ఉండేవాడు. There lived a farmer named Ramanna. చూడాలి, దేర్ అంటే అక్కడ, లివ్డ్ అంటే ఉన్నాడు లేదా ఉండేవాడు అని కూడా అనొచ్చు. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఏ ఫార్మర్ ఒక రైతు, నేమ్డ్ అంటే పేరున్నటువంటి, ఏం పేరున్నటువంటి? రామన్న. రామన్న అనే పేరు కల ఒక రైతు ఉండేవాడు. రామన్న అనే రైతు. ఇక్కడ ఏ ఫార్మర్కి మరియు నేమ్డ్కి మధ్య మనం హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. A farmer who was named Ramanna. ఎవరైతే రామన్న అనే పేరు కలిగిన వ్యక్తో అతనే ఈ రైతు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. అలా రాయకపోయినా పర్వాలేదు, కాబట్టి జాగ్రత్తగా గమనించాలి. తనకు ఉన్న దాంట్లో ఇతరులకు సహాయం చేస్తూ చాలా గౌరవంగా జీవించేవాడు. తనకు ఉన్న దాంట్లో ఇతరులకు సహాయం చేస్తూ అంటే he helped others with whatever he had. చూడాలి, he helped అంటే అతను సహాయం చేశాడు లేదా చేసేవాడు. అదర్స్ ఇతరులకు, చూడాలి ఇతరులకు సహాయం చేస్తూ, విత్ వాటెవర్ he had అంటే తనకు ఉన్న దాంట్లో. విత్ వాటెవర్ he had అంటే he had అంటే అతనికి కలిగి ఉంది, వాటెవర్ అతనికి ఏదైతే ఉందో దానితో సహాయం చేస్తూ ఉండేవాడు. చాలా గౌరవంగా జీవించేవాడు. He was highly respected in the village. చూడాలి, he was highly respected, ఇది ప్యాసివైజ్లో ఉంది, అలాగే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. అతను చాలా గౌరవించబడేవారు, చాలా గౌరవంగా జీవించేవారు అంటే అతనిని చాలా గౌరవించేవారు. ఇన్ the village ఆ గ్రామంలో. చూడాలి, మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. అలాగే ఒకసారి తను కుటుంబంతో సహా బంధువుల పెళ్ళికి వెళ్ళాడు. One day he went to a relatives wedding with his family. చూడాలి, వన్ డే అంటే ఒక రోజు లేదా వన్స్ అని కూడా రాయొచ్చు. ఒకసారి తను కుటుంబంతో సహా బంధువుల పెళ్ళికి వెళ్ళాడు. He went to a relatives wedding. He అంటే అతను, వెంట్ వెళ్ళాడు, ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. టు ఏ రిలేటివ్స్ వెడ్డింగ్ అంటే బంధువుల యొక్క, రిలేటివ్ అంటే బంధువుల యొక్క, వెడ్డింగ్ వివాహానికి వెళ్ళాడు. విత్ his family అంటే తన కుటుంబంతో, విత్ అంటే తో, తన కుటుంబంతో సహా బంధువుల పెళ్ళికి వెళ్ళాడు. అలాగే తిరిగి వచ్చేసరికి ఇంట్లో ఏమీ మిగిల్చకుండా మొత్తం దోచుకుపోయారు దొంగలు. When he returned home, when he returned home అంటే అతను ఇంటికి తిరిగి వచ్చినప్పుడు, రిటర్న్ అంటే తిరిగి రావడం, హోమ్ ఇంటికి, when he అంటే అతను తిరిగి వచ్చిన సమయంలో, ఏమీ మిగల్చకుండా మొత్తం దోచుకుపోయారు దొంగలు. Thieves had broken into his house and taken everything. చూడాలి, థీవ్స్ అంటే దొంగలు, హ్యాడ్ బ్రోకెన్ ఇంటూ చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. బ్రేక్ ఇంటూ అంటే దొంగతనం చేయడం. ఇక్కడ హ్యాడ్ బ్రోకెన్ అంటే మనం పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ రాయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ రెండు విషయాలు గతంలో జరిగాయి. ఒకటి, అతనికి ఇంటికి వచ్చేసరికి thieves had broken into his house అంటే అతను ఇంట్లో దొంగలు పడ్డారు. His house అంటే ముందు జరిగిన వాక్యం దొంగలు పడ్డం, అతను రావడం అనేది తర్వాత జరిగింది కాబట్టి ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో రావడం జరిగింది. అండ్ మరియు టేకెన్ ఎవ్రీథింగ్, ఇక్కడ ఆల్రెడీ హెల్పింగ్ వర్బ్ ఉంది, had broken and taken everything, మొత్తం దోచుకుపోయారు. బ్రేక్ ఇంటూ అనేది ఒక ఫ్రేజ్ గుర్తుపెట్టుకోవాలి, ఇలాంటివి నోట్ చేసుకుంటూ ఉండాలి. బ్రేక్ ఇంటూ అంటే దొంగలు పడడం. When he return home thieves had broken into his house and మరియు టేకెన్ ఎవ్రీథింగ్, మొత్తం దోచుకుపోయారు. మనం ఇదంతా కూడా పాస్ట్ టెన్స్లోనే రాస్తున్నాం, గతంలోనే రాస్తున్నాం కాబట్టి గమనించాలి. ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి. అలాగే ఆ సమయంలో ఏం చేయాలో తోచక అయోమయంలో పడిపోయాడు Ramanna. Ramanna was devastated and did not know what to do. చూడాలి, రామన్న వాజ్ డెవాస్టేటెడ్ అంటే రామన్న అయోమయంలో పడిపోయాడు. చూడాలి, ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకోవాలి. అండ్ మరియు did not know తెలియలేదు, రామన్న did not know తెలియలేదు, what to do అంటే ఏం చేయాలో తెలియలేదు. రామన్న వాజ్ డివాస్టేటెడ్ అంటే రామన్న అయోమయంలో పడిపోయాడు. ఇది పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ వాయిస్లో ఉంది. మీరు తప్పకుండా ప్రతి ఒక్క స్ట్రక్చర్ తెలిసి ఉండాలి. స్ట్రక్చర్ తెలిసి ఉంటే మీరు ఒక వాక్యాన్ని ఈజీగా ఫ్రేమ్ చేయొచ్చు. అలాగే ఇంతకు ముందు అతని సాయం పొందిన వాళ్ళంతా కలిసి కావాల్సిన సరుకులన్నీ కొనిపెట్టారు. హవెవర్ అంటే అయితే, ఇంతకుముందు అతని సాయం పొందిన వాళ్ళంతా కలిసి. The villagers who had once benefited from his kindness. చూడాలి, the villagers అంటే గ్రామస్తులు, who had benefited అంటే ఎవరైతే సాయం పొందారో, అంటే ఎవరైతే లాభపడ్డారో వారే ఆ గ్రామస్తులు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. ఇక్కడ హ్యాడ్ బెనిఫిటెడ్ అని రాసాం అంటే ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ఫ్రమ్ his kindness అంటే అతని నుంచి సాయం పొందిన గ్రామస్తులు. Came together and purchased him with all the necessary items. చూడాలి, కేమ్ టుగెదర్ అంటే అందరూ కలిసి వచ్చి, ఎవరైతే అతని దగ్గర నుంచి సాయం పొందారో వాళ్ళందరూ కలిసి వచ్చి, అండ్ మరియు పర్చేస్డ్ హిమ్ అంటే అతనికి కొని ఇచ్చారు. ఏం కొని ఇచ్చారు? With all the necessary items అంటే అతనికి కావాల్సిన సరుకులన్నీ కొనిపెట్టారు. నెససరీ ఐటమ్స్ అంటే కావాల్సిన సరుకులు. పర్చేస్డ్ హిమ్ కొనిపెట్టారు అతనికి. కాబట్టి గమనించాలి, ఇక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, ఒకదానికొకటి కనెక్ట్ చేసుకుంటూ రాయాల్సి ఉంటుంది. అలాగే మళ్ళీ రామన్న జీవితం గాడిన పడే వరకు జాగ్రత్తగా చూసుకున్నారు. They took care of him until his life was back on track. చూడాలి, మళ్ళీ రామన్న జీవితం గాడిన పడే వరకు జాగ్రత్తగా చూసుకున్నారు. దే అంటే వారు, టుక్ కేర్ ఆఫ్ హిమ్ అతనిని జాగ్రత్తగా చూసుకున్నారు. టేక్ కేర్ అని అంటుంటాం, ఇది పాస్ట్ టెన్స్లో చెప్పుకుంటున్నాం కాబట్టి వీటులో రావడం జరిగింది. దే అనేది సబ్జెక్టు, ఇక్కడ టుక్ అనేది V two. Took care of him అంటే జాగ్రత్తగా చూసుకున్నారు. అంటిల్ వరకు, his life was back on track అంటే అతని జీవితం గాడిన పడే వరకు. బ్యాక్ ఆన్ ట్రాక్ అంటే గాడిన పడే వరకు, అతని జీవితం గాడిన పడే వరకు జాగ్రత్తగా చూసుకున్నారు. రామన్న యొక్క జీవితం గాడిన పడే వరకు, ఎందుకంటే అతని నుంచి చాలామంది సాయం పొందారు కాబట్టి అందరూ అతనికి సాయం చేశారు. అలాగే అదే ఊళ్ళో ఉండి ఇదంతా గమనించిన చిన్నయ్యకు దుర్బుద్ధి పుట్టింది. A man named Chinnaiah who lived in the same village observed all his and developed a cunning idea. చూడాలి, ఇక్కడ ఏముంది? అదే ఊళ్ళో ఉండి ఇదంతా గమనించిన చిన్నయ్యకు దుర్బుద్ధి పుట్టింది. A man named Chinnaiah, Chinnaiah అనే ఒక వ్యక్తి, who lived in the same village అంటే ఎవరైతే అదే గ్రామంలో నివసిస్తున్నారో అతనే ఆ చిన్నయ్య అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. A man named Chinnaiah, Chinnaiah అనేటటువంటి ఒక వ్యక్తి, who lived in the same village అదే గ్రామంలో నివసిస్తున్న చిన్నయ్య అనేటటువంటి ఒక వ్యక్తి, అబ్జర్వ్డ్ ఆల్ అంటే అంతా గమనించాడు. అబ్జర్వ్డ్ అనేది వీటిలో ఉందంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. అండ్ మరియు డెవలప్డ్ ఏ కన్నింగ్ ఐడియా అంటే ఒక దుర్బుద్ధి పుట్టింది. డెవలప్డ్ అంటే పుట్టడం అనే అర్థం చేసుకోవాలి ఇక్కడ, అంటే ఒక ప్రణాళిక వేశాడని చెప్పొచ్చు. ఏ కన్నింగ్ ఐడియా ఒక దుర్బుద్ధి. ఒకరోజు రాత్రి తన దగ్గరున్న సొమ్మునంతా ఓ మూటలో కట్టి పెరట్లో ఓ మూల పాతిపెట్టి వచ్చాడు. One night he gathered all his money, tied it in a bundle and buried it in a corner of his backyard. చూడాలి, ఒకరోజు రాత్రి తన దగ్గరున్న సొమ్మునంతా ఓ మూటలో కట్టి పెరట్లో ఓ మూల పాతిపెట్టి వచ్చాడు. ఎవరు? ఈ చిన్నయ్య అనేటటువంటి వ్యక్తి. వన్ నైట్ అంటే ఒక రాత్రి, He gathered all his money అంటే తన దగ్గరున్న సొమ్మునంతా. హీ అంటే అతను, గ్యాదర్డ్ అంటే సేకరించాడు, ఆల్ his money అంటే అతని దగ్గర ఉన్నటువంటి సొమ్మునంతా సేకరించి, tied it in a bundle అంటే ఓ మూటలో కట్టి. చూడాలి, టైడ్ అంటే కట్టాడు. ఇక్కడ టైడ్ అనేది వీటిలో ఉంది. టైడ్ it దానిని కట్టాడు, ఇన్ ఎ బండిల్ ఒక మూటలో. ఇక్కడ బండిల్ అంటే మూట, ఎ బండిల్ అంటే ఒక మూట. అండ్ మరియు, బరీడ్ it అంటే దానిని పాతి పెట్టాడు, in a corner of his backyard పెరట్లో ఓ మూల పాతి పెట్టి వచ్చాడు. ఎ కార్నర్ అంటే ఒక మూల, ఆఫ్ his backyard అతని పెరట్లో ఉన్నటువంటి ఒక మూల పాతిపెట్టి వచ్చాడు. బరీడ్ it అంటే పాతి పెట్టాడు. బరీ అంటే పాతి పెట్టడం, బరీడ్ పాతి పెట్టాడు. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, గమనించాలి. ఇలా మీరు ఒక్కొక్కటి గమనిస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి. ఉదయాన్నే అయ్యో మా ఇంట్లో దొంగలు పడి అంతా దోచుకుపోయారు అంటూ గగ్గోలు పెట్టాడు. ఉదయాన్నే the next morning he started crying loudly, claiming that thieves had robbed his house and taken all his wealth. ఉదయాన్నే అంటే the next morning, మా ఇంట్లో దొంగలు పడి అంతా దోచుకుపోయారు అంటూ గగ్గోలు పెట్టాడు. He started crying loudly అంటే అతను మొదలు పెట్టాడు. స్టార్టెడ్ అంటే మొదలు పెట్టాడు, క్రయింగ్ ఏడవడం అంటే గగ్గోలు అని కూడా చెప్పొచ్చు. లౌడ్లీ అంటే బిగ్గరగా గగ్గోలు పెట్టాడు. Claiming that thieves had robbed his house and taken all his wealth. మా ఇంట్లో దొంగలు పడి అంతా దోచుకుపోయారు అంటూ గగ్గోలు పెట్టాడు. క్లెయిమింగ్ అంటే పేర్కొంటూ, దట్ అని, థీవ్స్ దొంగలు, హ్యాడ్ రాబ్డ్ his house అంటే మా ఇంట్లో దొంగలు దొంగతనం చేశారు. రాబ్ అంటే దొంగతనం చేయడం, his house అతని ఇంట్లో, అండ్ మరియు టేకెన్ ఆల్ his wealth అంతా దోచుకుపోయారు. His wealth అంటే సంపద అంతా దోచుకుపోయారు. మా ఇంట్లో దొంగలు పడి అంతా దోచుకుపోయారంటూ గగ్గోలు పెట్టాడు. The next morning he started crying loudly, claiming that thieves had robbed his and taken all his wealth. అయినా గ్రామస్తులు ఎవరూ పెద్దగా స్పందించలేదు. However the villagers did not react much. చూడాలి, హవెవర్ అయితే, the villagers గ్రామస్తులు, did not react much అంటే పెద్దగా స్పందించలేదు. Did not అనేది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. రియాక్ట్ వి వన్ మచ్ ఎవరు పెద్దగా స్పందించలేదు. ఎందుకంటే అతను ఇంతకుముందు ఎవరికీ ఎలాంటి సాయము చేయలేదు. Because he never helped anyone before. Because ఎందుకంటే he never helped anyone అతను ఎన్నడూ సహాయం చేయలేదు. హెల్ప్డ్ ఇక్కడ నెవర్ అని ఉంది కాబట్టి నెగిటివ్లో చెప్పాలి. He never helped ఎప్పుడూ సహాయం చేయలేదు. ఎనీవన్ ఎవ్వరికి, బిఫోర్ ఇంతకుముందు, అతను ఇంతకుముందు ఎవ్వరికి ఎలాంటి సహాయము చేయలేదు. అందుకే గ్రామస్తులెవరూ పెద్దగా స్పందించలేదు. However the villagers did not react much because he never helped anyone before. ఎందుకంటే అతను ఎన్నడూ ఎవరికీ సాయం చేయలేదు కాబట్టి మా ఇంట్లో దొంగలు పడి అంతా దోచుకుపోయారంటూ గగ్గోలు పెట్టినా ఏ ఒక్కరూ స్పందించలేదు. అలాగే పైగా ఎక్కువ వడ్డీకి డబ్బులిచ్చి జనాలను ఇబ్బంది పెట్టేవాడు. Instead he lent money at higher interest rates and troubling people. చూడాలి, పైగా అంటే ఇక్కడ ఇన్స్టెడ్ రాయొచ్చు, పైగా లేదా బదులుగా. He lent money అంటే వడ్డీకి ఇచ్చేవాడు. లెంట్ మనీ అంటే వడ్డీకి ఇచ్చేవాడు. ఎక్కువ వడ్డీకి డబ్బులు ఇచ్చి. He lent money at high interest rates ఎక్కువ వడ్డీకి డబ్బులు ఇచ్చి జనాలను ఇబ్బంది పెట్టేవాడు. అండ్ మరియు ట్రబ్లింగ్ పీపుల్ అంటే ప్రజలను ఇబ్బంది పెట్టేవాడు. అందుకే ఏ ఒక్కరూ అతనికి సహాయం చేయలేదు. రెండు రోజులు చూసి తనకు ఎవరూ సహాయం చెయ్యరని అర్థమయ్యాక తను గోతిలో పాతిపెట్టిన సొమ్ము తీసి బీరువాలో పెట్టుకుందామనుకున్నాడు. After two days when he realized that no one was going to help him, he decided to dig up his hidden money and put it in his cupboard. రెండు రోజులు చూసి అంటే ఆఫ్టర్ టూ డేస్ రెండు రోజులు తర్వాత, తనకు ఎవరూ సహాయం చేయరని అర్థమయ్యాక, when he realised అంటే అతను అర్థం చేసుకున్నాడు, రియలైజ్ అయ్యాడు, దట్ అని, no one was going to help him అంటే తనకు ఎవరూ సహాయం చేయరని అర్థమయ్యాక, అర్థం చేసుకున్నాక, నో వన్ ఏ ఒక్కరు, was going to help him ఏ ఒక్కరూ తనకు సహాయం చేయరని అర్థమయ్యాక తను గోతిలో పాతిపెట్టిన సొమ్ము తీసి బీరువాలో పెట్టుకుందామనుకున్నాడు. He decided నిర్ణయించుకున్నాడు. టు డిగ్గప్ అంటే తవ్వి, his hidden money దాచిపెట్టినటువంటి డబ్బును తీసి, అండ్ మరియు, put it in his cupboard బీరువాలో పెట్టుకుందాం అనుకున్నాడు. పుట్ it అంటే పెట్టుకోవడం, ఇన్ his cupboard అంటే అతను బీరువాలో పెట్టుకుందాం అనుకున్నాడు. కానీ అక్కడ తవ్వి చూస్తే ఆ మూట కనిపించలేదు. But when he started digging the bundle was not found. చూడాలి, బట్ కానీ, when he started digging అంటే అతను తవ్వడం మొదలుపెట్టినప్పుడు, the bundle was not found అంటే ఆ మూట కనిపించలేదు. The bundle అంటే మూట అని చెప్పుకున్నాం, వాజ్ not found కనిపించలేదు. ఇది పాస్ట్ టెన్స్లో ఉంది, ప్యాసివైజ్లో ఉంది. చిన్నయ్య గుంతలో మూటను కప్పిపెట్టడం చూసిన దొంగలు దాన్ని అప్పుడే తమతో పాటు పట్టుకుపోయారు. Some thieves who had seen him bury the money had stolen it before he could retrieve it. చూడాలి, చిన్నయ్య గుంతలో మూటను కప్పిపెట్టడం చూసిన దొంగలు, సమ్ థీవ్స్ అంటే కొంతమంది దొంగలు, who had seen him bury the money, ఇక్కడ కామా ఉండాలి. ఎవరైతే మూటను కప్పిపెట్టడం చూశారో వారే ఆ దొంగలని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Who had seen him bury the money అంటే డబ్బును పాతిపెట్టడం చూసిన కొంతమంది దొంగలు, హ్యాడ్ స్టోలెన్ it అంటే దొంగతనం చేశారు. ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. Before he could retrieve it అంటే అతను తీసే లోపలే ఆ దొంగలు ఆ మూటను తమతో పట్టుకుపోయారు. బిఫోర్ he could retrieve అంటే అతను తీసేలోపే. ఇలా చిన్నయ్య పథకం పారక తన అత్యాశతో ఉన్న సొమ్మును పోగొట్టుకున్నాడు. Thus Chinnaiah's greed backfired and he lost all his wealth because of his own deception. ఇలా అంటే దస్ చిన్నయ్యస్ చిన్నయ్య యొక్క గ్రీడ్ అత్యాశ, బ్యాక్ ఫైర్డ్ అంటే బెడిసి కొట్టింది లేదా అతను అనుకున్నటువంటి పథకం పారక, అండ్ మరియు he lost all his wealth అతను అతని యొక్క సొమ్మును మొత్తం పోగొట్టుకున్నాడు, కోల్పోయాడు. He lost అంటే కోల్పోవడం, all his wealth because of his own deception అంటే because of అంటే వలన, his own deception తను మోసం చేయాలనుకున్నాడు కాబట్టి మొత్తం అతను ఉన్నదంతా కోల్పోయాడు. కాబట్టి ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి లేదా ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.